మీరు సూర్యాపేటలోని జూనియర్ కాలేజ్ దగ్గరలో మంచి ఇల్లు కోసం అయితే చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రజెంట్ మీరు వీడియోలో చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకైతే 141 గజాలు. Facing వచ్చేసి మనకైతే తూర్పు ఫేసింగ్ ఉంటుంది. రోడ్డు వచ్చేసి మనకైతే 30 ఫీట్ల రోడ్డు కూడా ఉంటుంది. అలాగే ఇంటికైతే మనకైతే బోర్ ఉంటుంది. అలాగే మనకైతే మున్సిపాలిటీ నల్లా, అలాగే కరెంట్ మీటర్ కూడా ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళైతే చూద్దాము. సో ఇది వచ్చేసి మనకైతే గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK అయితే ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఇంటీరియర్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. సో ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకైతే రెంట్కి కూడా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకైతే కిచెన్. సో ఇది వచ్చేసి మనకైతే master bedroom with attached bathroom కూడా ఉంటుంది. సో ఒకసారి అయితే మీరు రూమ్ని అయితే చూసుకోవచ్చు. అలాగే ఇంటీరియర్ డిజైన్ కూడా. సో ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి మనకైతే 3 ఇయర్స్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి మనకైతే అటాచ్డ్ బాత్రూమ్. అలాగే మనకు మాస్టర్ బెడ్రూమ్ పక్కనే మనకైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్. రేట్ వచ్చేసి మనకైతే 70 లక్షలు అయితే చెప్తున్నారు. రేట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. సో ఒకవేళ మనం ఈ ఇల్లు తీసుకున్నా కూడా మనకైతే గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK, అలాగే G1లో 2 BHK, అలాగే పెంట్ హౌస్లో అయితే మనకు 1 BHK ఉంటుంది. ఓవరాల్గా మనం రెంట్ పర్పస్కి ఇచ్చినా కూడా మనకైతే ప్రతి నెల 20,000 రెంట్ అయితే వస్తుంది. అలాగే మనకైతే ఇంటి చుట్టూ సందు కూడా ఉంటుంది. సో ఒకసారి చూద్దాము. సో ఇల్లు అయితే మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. ఈ ఇంటి దగ్గర నుంచి మనకైతే కొత్త బస్ స్టాండ్కి కానీ, హైటెక్ బస్ స్టాండ్కి కానీ, పాత బస్ స్టాండ్ కానీ చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇది వచ్చేసి G+1లో మనకైతే 2 BHK ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళైతే చూద్దాము. సో ఒకసారి మీరైతే ఇంటీరియర్ డిజైన్ కూడా చూసుకోవచ్చు.
సో ఇది వచ్చేసి మనకైతే open hall with dining area, అలాగే ఓపెన్ కిచెన్ కూడా ఉంటుంది మనకైతే, మీరు వీడియోలో చూస్తున్నట్టు. సో ఇది వచ్చేసి మనకైతే master bedroom with attached bathroom కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకైతే అటాచ్డ్ బాత్రూమ్. సో ఇది వచ్చేసి మనకైతే children's bedroom with attached bathroom కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకైతే అటాచ్డ్ బాత్రూమ్. సో ఇది వచ్చేసి మనకైతే మొత్తం ఓపెన్ హాల్ విత్ కిచెన్, అలాగే డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. అలాగే మనకైతే పెంట్ హౌస్ కూడా ఉంటుంది. పెంట్ హౌస్ వచ్చేసి మనకైతే 1 BHK. So pent హౌస్ని కూడా మనకైతే ఇండివిజువల్గా రెంట్కి కూడా ఇచ్చారు. సో ఒకసారి పెంట్ హౌస్ కూడా వెళ్ళి చూద్దాము. సో పెంట్ హౌస్ వచ్చేసి మనకైతే రేకులతోటి అయితే ఉంటుంది. అలాగే మనకు ఒక కామన్ బాత్రూమ్, అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. సో ఒకసారి లోపలికి వెళ్ళైతే చూద్దాము. సో ఈ పెంట్ హౌస్ వచ్చేసి మనకైతే 1 BHK. So ఇది వచ్చేసి మనకైతే హాల్. హాల్ ఆనుకుని అయితే మనకైతే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఉంటుంది. రేట్ వచ్చేసి మనకైతే 70 లక్షలు అయితే చెప్తున్నారు. రేట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇలా మీ సేల్స్కున్న ప్రాపర్టీస్ మా ఛానల్లో అప్లోడ్ చేయాలంటే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇది వచ్చేసి మనకైతే అటాచ్డ్ బాత్రూమ్.
I hope నేనైతే ఇల్లు మొత్తం చూపించాను అనుకుంటున్నాను. ఇంకా ఈ ఇంటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ సేల్స్కున్న ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో అప్లోడ్ చేయాలంటే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మేము housing loan, personal loan, purchase loan, mortgage loans కూడా ప్రాసెస్ చేస్తాము. ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలామంది అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you.